అది కూడా చేయలేదు. అది కూడా చేయకుండా దాని గాలికి వదిలేసే పరిస్థితి. ఆఖరికి హైకోర్టులో ఒక క్యాంటీన్ పెట్టడానికి కూడా ముందుకు రాలేదు. చంద్రబాబు నాయుడు గారి టైంలో అసెంబ్లీ కట్టారు, కౌన్సిల్ కట్టారు, సెక్రటరీ భవనాలు నిర్మించారు, ఆఫీసర్స్ క్వార్టర్స్ నిర్మించారు, హైకోర్టు నిర్మించారు, మిగిలినటువంటి సదుపాయాలన్నీ స్టార్ట్ చేశారు. మిగిలినటువంటి సదుపాయాలను ఎందుకు చేయలేదు ఇంకా అక్కడ?
మీ అందరిని కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. స్టార్ట్ చేస్తున్నాను. నిన్న వైవి సుబ్బారెడ్డి గారు ఒక ప్రకటన చేశారు. Visakhapatnam న్ని రాజధానిగా చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేశాం, ఈ న్యాయ పోరాటాల వల్ల ఆగిపోయింది. Visakhapatnam న్ని రాజధాని చేసే వరకు హైదరాబాద్ని జాయింట్ క్యాపిటల్ కింద, కామన్ క్యాపిటల్ కింద ఉంచాలని మేము రాజ్యసభలో మాట్లాడతాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడతారు. ఈ విషయమై తగినటువంటి చర్య తీసుకుంటాం అని చెప్పడం అనేది జరిగింది. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. దీని వెనక ఏ భావంతో జగన్ గారు సుబ్బారెడ్డి గారి చేతి పలుకులు పలికించారో అర్థం కానటువంటి విషయం. కేవలం ప్రశాంతంగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల మధ్య మరొక పర్యాయం అగ్ని రాజేసేటువంటి ప్రయత్నంలో నాకు కనిపిస్తుంది. ఎప్పుడో క్యాపిటల్ మారిపోయింది. 10 సంవత్సరాలకి కేంద్రం పార్లమెంటు ఆమోదించినప్పటికీ కూడా జాయింట్ క్యాపిటల్ కింద చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ జాయింట్ క్యాపిటల్లో ఎన్నాళ్ళున్నా మన భవిష్యత్తు ఉండదు అనే అభిప్రాయంతో ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ని పూర్తిగా మార్చేశారు. ఇప్పుడు అక్కడ మన తాలూకు అవశేషాలు కూడా హైదరాబాద్లో ఏమీ లేవు. ఇప్పుడు ఏదో హైదరాబాద్లో ఉన్నట్టు మన సెక్రటేరియట్, మన అసెంబ్లీ, మన కౌన్సిలు, మన ఎమ్మెల్యేలు అందరూ హైదరాబాద్లోనే ఉన్నట్టు ఇప్పుడు దాన్ని పొడిగించాలన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మరి ఈ మేధస్సు ఏంటో నాకు అర్థం అవడం లేదు. ఇటువంటి మేధావులందరినీ కూడా పక్కన పెట్టుకోవడం వల్ల ఈ రాష్ట్రం దౌర్భాగ్య పరిస్థితిలో రావడం అనేటువంటి జరిగింది. పెద్దలు అనిపించుకున్నటువంటి సుబ్బారెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా చిలక పలుకులు పలికి ఈ రెండు రాష్ట్రాల మధ్య అగ్ని రాజేసేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది చాలా దుస్సాహసం. అది సరి అయినటువంటి విధానం కాదు. ఆట ఆడుకుందాం ఆంధ్ర ఆడుకున్నారు కదా, 5 సంవత్సరాల నుంచి ఫుట్బాల్ ఆడుకుంటున్నారు రాష్ట్ర ప్రజలతో. ఇంకా ఆడతారా? 60 రోజుల్లో వెళ్ళిపోతున్నారు ఇంటికి. 60 రోజుల తర్వాత ఈ పార్టీ ఉంటుందో లేదో తెలియని పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మీరు ఇంకా ఆట ఆడుతుంటే ఎలాగా? నిన్న స్టేడియం దగ్గరికి వచ్చారు ముఖ్యమంత్రి గారు. ఎంతమంది ఉన్నారండి? ఒక జీప్ కూడా ఓపెన్ టాప్ జీప్ పెట్టారు. అందరినీ చుట్టూరా తిరిగి అందరికీ అభినందనలు చేద్దాం, అభివందనాలు చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో. అది ఖాళీగా ఉండిపోయింది. ఎందుకంటే ప్రజలు ఎవరు లేరు. తెలిసిపోయింది, ఇది పోయే ప్రభుత్వం, ఈయన పోయే ముఖ్యమంత్రి అనే భావం ఇప్పటికే ప్రజల్లో రావడం అనేటువంటిది జరిగింది. చాలా ఎర్లీగా రావడం జరిగింది. ఇక ఆయన ఎన్ని గిమిక్స్ చేసినప్పటికీ కూడా ప్రజలు నమ్మేటువంటి పరిస్థితులు లేరు. ఎంత వేగంగా ఎన్నికలు వస్తాయా, ఎంత వేగంగా ఈ బాధ వదిలించుకుందామా, ఈ జగన్ బాధ వదిలించుకుందామా అన్నటువంటి పరిస్థితిలో వేళ ప్రజలంతా కూడా ఉన్నారు. ఒక వర్గం కాదు, అన్ని వర్గాలను. మీలాంటి పాత్రికేయుల్లో నాకు ఒక పెద్ద మిత్రులు నన్ను అడిగారు, అసంతృప్తిగా ఉన్నటువంటి వారు పేర్లు ఏమైనా వర్గాలు, అసంతృప్తిగా ఉన్న వర్గాలు ఈ ప్రభుత్వం పట్ల ఆ పేర్లు ఏమైనా చెప్తారా, మేము నోట్ చేసుకుంటామని చెప్తే చాలా కష్టం అండి. తృప్తిగా ఉన్నటువంటి వాళ్ళని చెప్పంటే 3, 4 చెప్తాను, అసంతృప్తిగా ఉన్న వాళ్ళని చెప్పాలంటే చాలా లెక్క ఎక్కువ ఉంటుంది అలాగే చెప్పడం జరిగింది. ఈవేళ ఏ వర్గం కూడా సంతృప్తికరమైనటువంటి వాతావరణంలో లేదు. ఇటువంటి పరిస్థితుల్లో, ఎన్నికలు వచ్చేటువంటి పరిస్థితుల్లో, మార్చి ఫస్ట్ వీక్లో ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయ్యేటువంటి పరిస్థితిలో ఏంటండి ప్రకటన? ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని ఫూల్స్ ప్యారడైజ్ అనుకుంటున్నారా వీళ్ళు? ఏమనుకుంటున్నారు? ఎన్నాళ్ళండి బ్యాటింగ్ చేస్తారు మనతోను? ఎంతసేపు డబ్బు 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 యావా. ఇప్పుడేంటి పోయింది, ఏదో అగ్ని రాజేయాలి, అశాంతి క్రియేట్ చేయాలి, క్రియేట్ చేసి అన్రెస్ట్ క్రియేట్ చేయాలి, ప్రజల్లో డైవర్ట్ చేయాలి. ఇది వాళ్ళ తాలూకు అభిప్రాయం. ఇది ఎన్నికల ముందు అమరావతి అన్నారు జగన్ గారు, నిన్నేమో Visakhapatnam అన్నారు, ఈవేళ హైదరాబాద్ అంటున్నారు. తెలంగాణలో మన రాజధాని అనేటువంటి తిరిగి ఉండాలి అనేటువంటి భావం ఎంత అసహ్యమైనటువంటి భావం అండి ఇది. న్యాయమైనది, ఎవరైనా హర్షించేటువంటి భావమైనది? ఆంధ్రుల ఆత్మాభిమానంతో చెలగాటమాడేటువంటి ప్రక్రియ కాదా ఇది? మతి ఉండే మాట్లాడుతున్నారా, మతి పోయి మాట్లాడుతున్నారా, మతి భ్రమించి మాట్లాడుతున్నారా? ఇంకా ఆటాడుకుంటారా ప్రజలతో? ఎప్పుడైతే స్టేట్ కన్వీనర్ స్టేట్లో కౌంటర్ ఇవ్వడం జరిగింది హైకోర్టులో Andhra Pradesh, Amaravati is the capital of Andhra Pradesh అని ఈ ప్రభుత్వమే హైకోర్టులో ఎఫిడవిట్ కౌంటర్ రెండు కూడా దాఖలు చేశారు. తర్వాత పార్లమెంట్లో కన్సర్న్ మినిస్టర్ రిప్లై ఇచ్చారు, ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ అమరావతి అని. గజెట్ నోటిఫికేషన్ అయింది. నేషనల్ మ్యాప్లో ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి గుర్తింపబడింది. ఇన్ని జరిగిన తర్వాత ఏంటి Visakhapatnam ప్రజల్ని ఇంకా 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 మభ్యపెట్టేటువంటి ప్రయత్నాలు కాదా ఇది? వచ్చిందో పోతుందో అది వేరే విషయం, కానీ ఇక్కడ రేట్లు పెరిగిపోయాయి. Visakhapatnamలో ఒక 50 లక్షలతో ఒక అపార్ట్మెంట్ కొనుక్కుందాం అనుకున్నటువంటి వారు ఈవేళ అపార్ట్మెంట్ వారు ఓనర్స్ని అడిగితే కోటి రూపాయలు దాటి చెప్తున్నారు. 2 కోట్ల వరకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది మనం మిగిలింది. ఆయన చేసింది లేదు, ఏమీ లేదు. కానీ ఇక్కడ మధ్యతరగతి ప్రజలు రేట్లు పెరిగిపోయి సొంత ఇల్లును కొనుక్కోలేనటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇదేనా నేను వాళ్ళు సాధించింది? Visakhapatnam క్యాపిటల్ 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 అని సాధించింది ఏంటి? మధ్యతరగతి ప్రజల తాలూకు బ్రతుకుల్ని అతలాకుతలం చేయడం, అదే మనం సాధించింది. ఇది 3 రాజధానుల పేరుతో వైజాగ్ పరిపాలన రాజధాని అన్నారు, అమరావతి శాసన రాజధాని అన్నారు, కర్నూలు న్యాయ రాజధాని అన్నారు. అప్పుడు కూడా ఈ 3 ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టారు, సఫిషియెంట్గా రెచ్చగొట్టారు. తర్వాత పోనీ సరిపోయింది. మరి వైజాగ్ పరిపాలనా రాజధానిగా కానీ, అమరావతిని కానీ, కర్నూలుగా కానీ న్యాయ పోరాటాలు ఎలా చేసినప్పటికీ కూడా అభివృద్ధి చేయడానికి ఏమిటి మీ గడ్డు?
ఎందుకు అభివృద్ధి చేయలేదు? ఒక్క బ్రిక్ అయినా ఒక్క ఇటుకైనా ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడ వేశారా? ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేశారా? చూపించండి. అది లేదు, దానికి ఎవరు అడ్డుకున్నారు? అభివృద్ధి చేస్తారంటే ఏ కోర్టు అడ్డుకోలేదే. అభివృద్ధి చేయమని కూడా కోర్టు ఆర్డర్ ఇచ్చింది. అమరావతి క్యాపిటల్ అయింది, క్యాపిటల్ కింద ఇప్పటికీ కూడా ఉంది కాబట్టి అమరావతిని అభివృద్ధి చేయండి అని హైకోర్టు వారు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. జారీ చేసి సంవత్సరం దాటిపోయింది, ఎక్కడా కూడా లేదు. కర్నూలులో న్యాయ రాజధాని అన్నాడు. మొన్న 2 పర్యాయాలు పార్లమెంట్లో రిప్లై ఇచ్చారు న్యాయశాఖ మంత్రి. అటువంటి ప్రతిపాదన ఏమీ మా దగ్గర రాలేదు. హైకోర్టు ద్వారా మాకు కేంద్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు చేస్తే మేము పరిశీలన చేస్తామని సమాధానం చెప్పారు. 2 పర్యాయాలు చెప్పాడు ఆయన. ఏమండి, నిద్రపోతున్నారా? మరి మోసం కాదా? కర్నూలు వారిని మోసగించడం కాదా? రాయలసీమ వారిని మోసగించడం కాదా? న్యాయ రాజధాని అన్నదానికి ఎక్కడ ప్రయత్నాలు అయినా చేశారా మీరు? ఎక్కడా ప్రయత్నం చేయలేదు. ప్రయత్నం చేయకుండా ఇంకా న్యాయ రాజధాని కర్నూలులోనే ఉండాలని మనం చెప్తాడు. కర్నూలులో న్యాయ రాజధాని ఉండేటువంటి పరిస్థితి వస్తే Visakhapatnam నికి హైకోర్టు బెంచ్ పెట్టాలని మేము డిమాండ్ చేశాం. ఆ ప్రయత్నం కూడా ఈనాటి వరకు లేదు. ఇది లేదు, అది లేదు, ఏదీ లేదు. గాలికి వదిలేస్తున్నాడు మొత్తం రాష్ట్రాన్ని అంతని కూడా. అందరినీ ఇబ్బంది.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.